Hi everyone, welcome to my channel. నేను ఈరోజు వంకాయ కాంబినేషన్తో pesarapappu చేసి చూపిస్తాను. ముందుగా కుక్కర్లో ఒక కప్పు పెసరపప్పును తీసుకుని 2-3 సార్లు బాగా శుభ్రం చేసి తర్వాత పప్పుకు తగినన్ని నీళ్లు పోసుకొని పక్కన ఉంచుకోండి. ఈ పప్పు తయారు చేయడానికి ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, 2 వంకాయలు, 4 పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు తీసుకోండి. ఇప్పుడు అన్ని కూరగాయలను చిన్న ముక్కలుగా చేసుకుని నానబెట్టిన పెసరపప్పుకు యాడ్ చేయండి. పచ్చిమిరపకాయలు మీ కారంకు తగినట్లు వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేయండి. ఇప్పుడు ఈ పప్పును ప్రెషర్ కుక్కర్లో ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. కుక్కర్ స్టీమ్ పోయిన తర్వాత పప్పుకు సరిపడా ఉప్పును వేసుకొని పప్పు గుత్తి సహాయంతో మెత్తగా చేసుకోండి. మనకు కావాల్సినంత కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఈ పప్పు రొట్టెలోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపుని ప్రిపేర్ చేసుకుందాం. ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం ఆవాలు వేసి ఆవాలు చిటపటమన్న తర్వాత కరివేపాకును యాడ్ చేయండి. కొంచెం ఇంగువను కూడా యాడ్ చేసి వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు ఈ పోపును మనం ప్రిపేర్ చేసుకున్న పెసరపప్పుకు యాడ్ చేయండి. సింపుల్ అండ్ టేస్టీ వంకాయ pesarapappu రెడీ. నేను చేసిన ఈ recipe మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.